శివుడు కోపించాడంటే వినాశం అనుకుంటాం. కానీ నిజమేంటో తెలుసా?
తాండవం అంటే అరుపు కాదు, అది శక్తి పరీక్ష. శివుడు నర్తిస్తే ప్రపంచం కంపిస్తుంది. కానీ శివుడు ఎందుకు నర్తిస్తాడు? మనలో చాలామంది కోపం వస్తే మాటలు తప్పుతాయి, పనులు తప్పుతాయి. అది కోపం. శివుడి దగ్గర కోపం కూడా ధర్మం కింద కట్టుబడి ఉంటుంది. ఇప్పుడు అసలు రహస్యం వినండి. తాండవం అనేది ఎదుటివాడిని నాశనం చేయటం కాదు, మనలోని అహంకారాన్ని నాశనం చేయటం. శివుడు బయట నర్తించడు, మన లోపల నర్తిస్తాడు. అందుకే తాండవం తర్వాత శివుడు ధ్యానం చేస్తాడు. నిశ్శబ్దమే శివుని శక్తి. ఓం నమః శివాయ. ఈ భావం మీ హృదయాన్ని తాకితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి శివభక్తి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.